Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. ఇది చేయడానికి కావాల్సినవి చూసేద్దాం. ఒక టమాటా, ఒక క్యారెట్, ఒక ఆలు, ఒక ఆనియన్స్, కొద్దిగా జీడిపప్పు, ఇంకా ఒక చిన్న కప్పు పచ్చి బఠానీని ఉడికించి ఇలా తీసుకున్న, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా గరం మసాలా అయితే తీసుకున్నా. చూడండి, ఇప్పుడు నేనైతే ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని 2 టేబుల్ స్పూను ఆయిల్, ఇంకా 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నా. ఇది వీటెక్కిన తర్వాత ముందుగా మనం మసాలాని తీసుకున్నాం కదా, ఈ బిర్యానీ మసాలాని అయితే వేసుకున్నా. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఈ మసాలాలోకి కొద్దిగా జీరా, చిన్న చెక్క, ఇంకా ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచీలు, 4 లవంగాలు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇలా తీసుకుని ఈ నెయ్యితో పాటు ఇలా వేపించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, అవి, ఇంకా కరివేపాకు, పుదీనా, ఇంకా జీడిపప్పు ఇవన్నీ వేసుకుని ఇలా వేపించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత మనం ఆనియన్స్, ఇంకా మనం ఏవైతే తీసుకున్నామో వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, ఇలా వేసేసుకుని వేపించుకోవాలి. చూడండి, మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి వెజిటేబుల్ తీసుకోవచ్చు. ఇంకా క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా తీసుకున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే వేపించుకుంటున్నా. ఇది వేగుతున్నప్పుడు ఒక స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ వెజిటేబుల్ బిర్యానీకి టేస్ట్ అనేది అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా ఇవన్నీ కలుపుకుంటూ వేపించుకున్న తర్వాత లాస్ట్లో మనము టమాటాని వేసుకోవాలి. చూడండి, ఇలా ఇవన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, మరీ ఎక్కువ నెయ్యి ఏమీ పట్టదు, అలానే ఆయిల్ అనేది కూడా ఎక్కువ పట్టదు దీనికి. నేనైతే కొద్దిగా గరం మసాలాని, బిర్యానీ మసాలాని పొడి చేసి పక్కకు పెట్టుకున్న ఫ్రెండ్స్, అది ఇందులో వేసేసుకున్నా. ఇప్పుడైతే టమాటాని వేసేసుకుంటున్నా. ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు టమాటా ఒక బాగా మగ్గిన టమాటాని వేసుకున్నా. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
ఇలా వేసి వేపించుకోవాలి. ఈ లోపల మనము ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, నేనైతే 2 గ్లాసులు రైస్ తీసుకున్నా. నేను ఎప్పుడు చేసినా ఒక కప్పు సన్న బియ్యం, ఒక కప్పు బాస్మతిని అయితే తీసుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక స్పూన్నర సాల్ట్ వేసుకున్నా. మనకి ఎంత సాల్ట్ కావాలి రుచికి అనేది సరిపడా వేసుకోవాలి. సాల్ట్ తోటే కదండి దేనికైనా టేస్ట్ అనేది వచ్చేది. అందుకని ఇప్పుడు అయితే నేను ఇలా ఈ వెజిటేబుల్తో పాటు సాల్ట్ని కూడా వేసుకున్నా. ఎందుకంటే వెజిటేబుల్కి బట్టి బాగుంటుంది, లేదంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు వాటర్ వేసినాక. ఇప్పుడైతే నేను కడిగి పక్కన పెట్టుకున్న ఈ రైస్ని కూడా వేసేసుకుంటున్నా. ఇలా రైస్ని ఎంత వాటర్ లేకుండా వేసుకుని ఇలా వేపించుకోవాలి. చూడండి, మొత్తం రైస్ మొత్తం వేసుకున్నా. నేను 2 కప్పులు రైస్ని అయితే తీసుకున్నా. ఇప్పుడు దీంతో పాటు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుంటూ రైస్ని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపించుకోవాలి. మరీ ఎక్కువ వేపించుకుంటే ఇరిగిపోతాయి కదా, అలా కాకుండా కొద్దిసేపు వేపించుకోవాలి. ఈ లోపల మనము పక్క స్టవ్ పైన ఈ 4 గ్లాసులకి వాటర్ని అయితే వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, అలాగే 4 గ్లాస్ వాటర్స్ని అయితే వేడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. మనకి తొందరగా కావాలంటే వేడి వాటర్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా వేపించుకున్నా కదా. ఇప్పుడైతే నేను వాటర్ని కొలిసి పక్కన పెట్టుకున్నా. ఆ వాటర్ వేసేసుకున్నా. ఇంకా మనకేమి తక్కువ ఎక్కువ ఏమి కాదు, ఈక్వల్గా వచ్చేస్తుంది దీనికి. ఇంకా పాత బియ్యం అయినా సరే మనకి, ఎందుకంటే నెయ్యి అది ఆయిల్ వేసుకున్నాం కదా, దానివల్ల అది అలానే మగ్గిపోతుంది, సరిపోతుంది ఈ క్వాలిటీ. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, మూత తీసి చూస్తే ఇలా ఉంది. మరొకసారి దీన్ని కలిపి ఇంకా పైన కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని వడ్డించుకోవడమే ఫ్రెండ్స్.